హాయ్ హలో అండి, మీ ఈశ్వరమ్మని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగాయని ఇప్పుడు శనివారం తీసానండి ఈ వీడియో. ఈ రోజు అయితే పెడుతున్నాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మేము న్యూ ఇయర్ రోజు బయట ఊరెళ్ళామని చెప్పాం కదా, అంటే పండగ కూడా చేసుకోకుండా అసలు ఏం జరిగింది, ఏంది, ఎక్కడికి వెళ్ళామనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. పూర్తిగా అయితే చూడండి. ఇంకా ఇక్కడైతే నేను బయట అంతా కడిగి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చి పక్కలన్నీ మడతేసేసాను. పిల్లలు లేపి చదువుకోమన్నానండి, వాళ్ళైతే చదువుతున్నారు. ఇంకా నేను ఒక పక్క అయితే అంట్లన్నీ కడిగేసేస్తున్నాను. మామూలుగా అయితే కుదిరితే మాత్రం నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి, ఎందుకంటే పిల్లల బాక్సులు అవన్నీ ఉంటాయి కదా. కాకపోతే నాకు కుదరలేదు, షాప్లో కొంచెం పని ఉండి ఇంకా లేట్ అవ్వడం వల్ల వచ్చి ఇంకా అలాగే తినేసి పడుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా అంట్లన్నీ అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని బియ్యం అయితే కడిగి పెట్టానండి పిల్లల కోసం అని చెప్పి. క్యారేజీకి క్యారెట్ అయితే వేపుతున్నాను. క్యారెట్ ముక్కలు కాకుండా తురుము అయితే వేపుతున్నానండి. చిన్నమ్మాయి పెద్దమ్మాయి అడిగింది, తురుము అయితే ఏపమ్మా బాగుండిద్ది అని అంది. ఇంకా చిన్న అమ్మాయి ఏమో ఇష్టం ఉండదు, కానీ ఏం తప్పదు, ఇంకా పెద్ద అమ్మాయి అడిగింది కదా అని చెప్పి ఇంకా ఓ పక్క అయితే నేను వేడి నీళ్ళు అయితే కాస్తున్నాను పిల్లల బాటిల్ కోసం అని చెప్పి. ఇంకా క్యారెట్ తురుము అయితే పొయ్యి మీద వేసేసానండి, అదైతే వేగుతూ ఉండిద్దని. క్యారెట్ తురుము వేసేసిన తర్వాత చిన్న అమ్మాయి అయితే స్నానం చేసి వస్తే ఇంకా అమ్మాయికి అయితే జడ అయితే వేస్తున్నాను. ఈ జడ వేస్తూనే ఇంకా క్యారెట్ అయితే ఏగుతూ ఉండిద్దండి. ఇంకా అన్నం కూడా అయిపోయిద్ది, అన్నం కూడా ఉడికిపోతుంది. అన్నం అయిపోయిన తర్వాత ఇంకా క్యారెట్ కూడా అయిపోతుంది కదా, క్యారేజీ కట్టేస్తే ఆ పని అయిపోతుంది. అయితే నేను ఎప్పుడూ చూడలేదండి, ఒక సినిమాలో తప్ప రియల్గా ఎప్పుడు చూడలేదు. నాకైతే కన్నీళ్ళు అయితే ఆగలేదండి. అసలు ఏం జరిగింది ఏందనేది చెప్తాను, పూర్తిగా చూడండి. ఇంకా నా పనుల్లో ఇంకా పిల్ల చిన్న అమ్మాయికైతే తల అయితే దూవుతున్నాను. క్యారెట్ తురుము అయితే వేగుతూ ఉంది కదా, ఇంకా చిన్న అమ్మాయికి తల దువ్వేసేసాను. చిన్న అమ్మాయి అయితే క్యారేజీ కడుతుంది, నేనైతే పెద్ద అమ్మాయికి అయితే తల దువ్వుతున్నానండి. పనుల్లో మాత్రం పిల్లలైతే కొంచెం అందుకుంటారు, కొంచెం టైం లేకపోతే. అయితే శాంగడ్ల కూర పిల్లలు వెళ్ళిన తర్వాత వండదామని చెప్పి నాకైతే శాంగడ్లు ఒలిస్తే చేతులు దురదొస్తాయని మా ఆంటీ ఒక అమ్మ ఒక ఆమె ఉంటే ఆమె అయితే ఒలుస్తూ ఉంది. ఆ తర్వాత నేను పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెం తేనీళ్ళు అయితే కాసుకొని తాగుతున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు చూడండి ఎలా ఉంది. ఇంకా అవన్నీ సర్దుకొని క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా మామయ్య వస్తే దీపారాధన చేయడానికి ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే బాగుండిద్ది అని చెప్పి ముందైతే కూర పొయ్యి మీద వేసేస్తున్నాను. అవన్నీ క్లీన్ చేసి షింక్లో వేసేసి ఇంకా తర్వాత నేను కూర పొయ్యి మీద వేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. శనివారం కదా, ఇల్లు కూడా మాపు అయితే పెట్టుకోవాలండి. ఇంకా అందుకని చెప్పి కూర అయితే పొయ్యి మీద అయితే వేసేసాను. మీలో ఎంతమందికి శామగడ్డల కూర అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే ఇష్టమే, కాకపోతే చేసేటప్పుడు కొంచెం చేతులు బొబ్బలు వచ్చేస్తాయి అంటే వేళ్ళ మధ్య, ఇంక అందుకని చెప్పి చేయను, ఎవరి చేత చేపించి వండుతాను. ఇంక ఇక్కడైతే ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఇల్లు అయితే చిమ్మేసేస్తున్నాను. మామయ్య అప్పటికి వచ్చాడు. ఇల్లు చిమ్మలేదంటే మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాడండి. ఇంక మామయ్య వచ్చేటప్పటికి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసి తుడిసే మాపైతే పెట్టేసేస్తున్నాను. ఇంకా మామయ్య వచ్చి సాయం చేసి దీపారాధన అయితే చేశాడు. అయితే మీకు ఈ వీడియోలో చెప్తానన్నాను కదా, ఏంటంటే బోర్డర్లో ఉన్న జవాను కాపలా కాస్తేనండి మనం ప్రశాంతంగా ఇళ్లలో నిద్రపోయేది. అలాంటి జవాన్ చనిపోతే ఎంత గౌరవంగా వీడ్కోలు పలుకుతారనేది నేను అయితే చూశాను. నేను నేను చెప్పాను కదా ఎక్కడికి వెళ్ళామంటే మాకు అన్నయ్య అవుతాడండి. అన్నయ్య జవాను. అన్నయ్య చనిపోతే ఇంకా అక్కడికైతే వెళ్ళాము న్యూ ఇయర్ రోజు. నేను చూశానండి ఎంత ఘనంగా తీసుకెళ్ళారో, ఊరేగింపుతో తీసుకెళ్ళారో. జననం మరణం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుందండి. కానీ మరణానికి అనేది ఒక అర్థం ఉండాలి. అలాంటి అర్థం ఇచ్చేది మాత్రము ఒక జవాన్ విషయంలోనే అండి. జవాన్ని తీసుకెళ్తుంటే ఎంత గౌరవంగా చూడండి, షూట్ షూటింగ్ చేసి మరి అందరూ వచ్చి సెల్యూట్లు చేసి వందే మాతరం అనే నివా నినాదాలతో అన్ననైతే కడదాకైతే వీడ్కోలైతే చేశారండి. ఇదైతే కాల్పు చేసే కాడ ఈ విధంగా అయితే చేసి పైన షూట్ చేసి ఇంకా కాల్పునైతే చేస్తారండి. అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ వాళ్ళ భార్యకి కానీ వాళ్ళ కాళ్ళు మొక్కి దండం పెట్టాలనిపించింది. ఎందుకంటే తెలుసు ప్రతి ఒక్క జవాన్ ఫ్యామిలీ మెంబర్స్కి నాకు అలాగ అనిపించింది. వాళ్ళకి తెలుసు అక్కడ రిస్క్ ఉండిద్దని తెలుసు, కానీ మన కోసం అని చెప్పి వాళ్ళ ఇష్టాన్ని గౌరవించి అంత దూరం అయితే పంపిస్తారు. ఇంకా నాకు అనిపించింది ఏంటంటే ఫ్యామిలీ మెంబర్ అతనికే కాదు, జవాన్కే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ధైర్యం ఉండాలని. ఎందుకంటున్నానంటే వాళ్ళ భార్య అందండి, మా బావ ఇంత గౌరవంగా ఎంత ఘనంగా వీడ్కోలైతే వెళ్ళిపోయాడు, నాకు మిగిల్చింది ఏంటంటే వాళ్ళు ఇచ్చిన జెండా అండి. అది జీవితాంతము ఎప్పుడు తన చేతిలోనే ఉంటుంది, తను చూసుకుంటూ ఉంటారు ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా ధైర్యం ఉండాలండి. నాకు ఇక్కడ అనిపించింది ఏంటంటే ఈ అన్న విషయమనే కదండి, ప్రతి ఒక్క జవాన్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శతకోటి వందనాలు పలకాలనిపించింది. నాకైతే కన్నీళ్ళు ఆగలేదు. ఈ వీడియో మొత్తం చూసి మీరు జవాన్ ఫ్యామిలీ అయితే మాత్రము నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ అందరికీ శతకోటి వందనాలండి. నాకైతే ఏడుపు వస్తుంది, వీడియో చెప్ వీడియో చెప్తున్నా కూడా ఏడుపు వస్తుంది. ఈ వీడియో మొత్తం చూసి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో చేయండి. ఎంతమంది జవాన్లు ఉన్నారనేది కామెంట్ చేస్తే నాకు తెలుస్తుందండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శతకోటి వందనాలు మళ్ళీ చెప్తున్నానండి. బాయ్.